అదే గదా!
అప్పుడు అక్కడెందుకు ఎక్కడే నడుస్తుంది కదా.
హ్మ్.
ఎందుకు జరుగుతున్నాయి ఇట్లాంటి పిచ్చ పిచ్చ మాటలు, పిచ్చ పిచ్చ వేషాలు? మత ఉన్మాదంతో తగలబెట్టేటటువంటి దరిద్రులు కొంతమంది వీళ్ళని ఆ పిచ్చలోకి తీసుకెళ్తున్నారు.
హ్మ్.
ఆ పిచ్చ ఇదివరకు ఏంటంటే పేదరికాన్ని అడ్డుపెట్టి నీ పేదరికానికి కారణం ఇది కాబట్టి నువ్వు గనక జన్నత్తులోకి వెళ్తే నీ కుటుంబం బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
చివరికి వాళ్ళ తల్లులు కూడా ఇలాగ వెళ్ళినటువంటి వాళ్ళ మీద రీసెర్చ్ చేస్తే వాళ్ళ తల్లులు నా మావాడు జన్నత్కి వెళ్ళి అక్కడ నాకు రికమెండ్ చేసి నన్ను జన్నత్కి తీసుకెళ్తాడు అని చెప్పి ఆ తల్లులు మాట్లాడుతున్నారంటే ఈ తీవ్రవాద భావజాలకుల మనస్తత్వం ఎట్లా ఉంది?
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి వాళ్ళని ఇప్పుడు వీళ్ళు ఎంగేజ్ చేస్తున్నారు.
హ్మ్.
చదువు కాదు వీళ్ళకి, చదువున్న చదువెందుకు సంకనాకను బర్రెగొడ్లను గాయమేలేని వీళ్ళు చదువు కాదు, మత ఉన్మాదులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ దృష్టిలో వీళ్ళు మాత్రమే పవిత్రులు, మిగతా వాళ్ళందరూ పాపాత్ములు.
ఈ తీవ్రవాద జాంబీస్‌లందరూ ఓన్లీ ఇప్పుడు మీరన్నట్టు మతానికేనా? జాతీయవాదానికి కూడా వ్యతిరేకమై అది జీర్ణించుకోలేక చివరికి ఆత్మాహుతి దాడులకు కూడా రెడీ అవుతున్నారా?
మతం అనేదే వీళ్ళ మతమే జాతీయవాదం వాళ్ళకి, వాళ్ళ మతమే వాళ్ళ జాతీయవాదం.
మెయిన్. అంటే ఆహా! హ్మ్. అంతే. హ్మ్.
మిగతా జాతులు ఎవరు బ్రతకడానికి వీల్లేదు.
అంటే ఇక్కడ హిందూ, ముస్లిం ఈ కాన్సెప్ట్ ఏముండదు.
ఓన్లీ ముస్లిం తప్పించి ఎవరు బ్రతకూడదు ప్రపంచంలో, అది వాళ్ళ లెక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రపంచంలో ముస్లిం తప్పించి ఎవరు బ్రతకూడదు. మళ్ళీ ముస్లిం దేశాల్లో ఇంకో తరహా ముస్లింలు బ్రతకూడదు అంటారు. లైక్ ఐఎస్ఐఎస్ వాళ్ళు వీళ్ళు ఎవరిని షియాలను బతకనీయరు, లేకపోతే అహ్మదీలను బతకనీయరు, ఇతర మతాలను బతకనీయరు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఫస్ట్ ఫేజ్లో ఇది మన దగ్గర యూదులు ఉన్న చోటనో క్రిస్టియన్స్ ఉన్న చోటనో.
హ్మ్. హ్మ్.
సెకండ్ ఫేజ్లో వాళ్ళ వాళ్ళనే వాళ్ళు బతకనీయరు, అక్కడ వీళ్ళని చంపితే మళ్ళీ జన్నత్ అంటారు.
హ్మ్. హ్మ్.
అదేందో విచిత్రం అర్థం కాదు.
ఒక రకంగా ఇది ప్రీ ప్లాన్డ్ ప్రిపేర్డ్ ఆత్మాహుతి దాడ.
దీంట్లో ఇంకా ఫైనల్ కాలేదు కానీ ప్రస్తుతం నాకు అనిపిస్తున్న ఈ సినారియో చూస్తే గత ముప్పై రోజులలో ఎనిమిది కుట్రల్ని ఛేదించారు.
అదే. హ్మ్. వీళ్ళే. ఆ! ఆ! ఛేదించారు. ఆ! హ్మ్.
టోటల్గా మన నిఘా వర్గాలు ఎనిమిది కుట్రల్ని ఛేదించారు.
నిఘా వర్గాలు. హ్మ్.
మనకేంటంటే ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఎంత డిబేట్ అవుతుంది కానీ ఛేదించిన నేను ప్రతి వీడియో చేస్తున్నా, కానీ దాని వివరణ.
అవును. హ్మ్. అవును.